ఇంద్రపాలెం ముసలమ్మ తల్లి గుడి సెంటర్లో జరగబోయే వారాహి విజయభేరి బహిరంగ సభ రేపు సాయంత్రం నాలుగు గంటలకు జరగబోయే సభను విజయవంతం చేయాలని పంతం నానాజీ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడారు.
janasena పార్టీ అధ్యక్షులు మా ప్రీతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఏ వ్యక్తి అయితే ఈ రాష్ట్రం బాగుపడాలని ఎంతో త్యాగాన్ని తనకు ఉన్న ముప్పై రెండు సీట్లలో పది సీట్లు త్యాగం చేసి రేపు ఎన్నికల అనంతరం కూడా కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి రేపు మన కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ రూరల్ మండలం ఇంద్రపాలెం ముసలమ్మ తల్లి గుడి దగ్గర బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న దాని మీద, ఈ రాష్ట్రాన్ని ఎలా నడపాలన్న దాని మీద, ఇటు జీతాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఈ రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పి వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి గురించి, అలాగే రాష్ట్రాన్ని ముందు ముందు ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారన్న విషయాలు మాట్లాడబోతా ఉన్నారు. కాబట్టి janasena పార్టీ, janasena నాయకులు, వీర మహిళలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతాను.